అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా part one not two. Shivanshu శ్రీనికని అలాగే గట్టిగా పట్టుకుని, జాను శివ్గా నా నీకు నా మీద చాలా కోపం ఉంది కదా అని అడుగుతాడు. శ్రీనిక నవ్వుతూ తలెత్తి శివాంశు వైపు చూస్తూ, ఉండదా మరి, నా ప్రాణాన్ని నా నుండి దూరం చేసావని చాలా కోపం వచ్చింది, నిన్ను వదిలేసి నా వంశ దగ్గరికి వెళ్ళిపోవాలనుకున్నాను అంటుంది. నువ్వు హితేషు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు, కానీ తను నాకు పంపించిన వీడియోలో శ్రీనిక నా భార్య, తనని నేను ప్రేమిస్తున్నానని నువ్వు చెప్పినప్పుడు నీ ప్రేమ నాకు తెలుస్తున్నా మనసు దానికి అంగీకరించలేదు, నువ్వు నన్ను మోసం చేస్తున్నావని అనిపించింది, నీకు దూరంగా వెళ్లే ముందు నిన్ను బాగా టార్చర్ చేయాలనుకున్నాను అని శ్రీనిక అనగానే, అవునా, ఏం ప్లాన్ చేసావు నా టార్చర్ చూపించడానికి అంటాడు శివ్ కళ్ళెగరేస్తూ. అంటే మెట్ల మీద నుండి కింద పడేలా చేయడం, వేడి మీద పోయడం, ఇలా చాలా ఉన్నాయనుకో, ఏదో ఒక వంకతో నిన్ను హర్ట్ చేయాలనుకున్నాను అంటుంది. అప్పుడంటే నేనే మనిషిని తెలియదు కాబట్టి రివెంజ్ ప్లాన్ చేసావు, మరి ఇప్పుడేం చేస్తావు అంటూ శ్రీనిక చెవిలో మెల్లగా అడుగుతాడు. శ్రీనిక సిగ్గుపడుతూ తనకు దూరంగా వెళ్ళాలని విడిపించుకుని వెళ్తుంటే శివాంశు వెనక నుండి తన నడుం చుట్టూ చేతులేసి తనను దగ్గరగా లాక్కుంటూ తన మెడ మీద ముద్దు పెడుతూ, ఏంటి అమ్మాయి గారు ఏమీ సమాధానం చెప్పకుండా తప్పించుకుంటున్నారు, అప్పుడు రివెంజ్ ప్లాన్ చేసినట్లు ఇప్పుడు సర్ప్రైజ్ ప్లాన్ చేయొచ్చుగా జాను అంటాడు హస్కీగా. శివాంశు మెడ మీద ముద్దు పెట్టగానే శ్రీనికకి గొంతు తడారిపోతుంటే కొంచెం తడబడుతూ, శివ్ నాకు నిద్ర వస్తుంది అంటుంది తన కౌగిల్ని వదులుతూ. శివాంశు వెంటనే తనను వదిలి భోజనం చేసి పడుకో జాను అనేసి బయటకు వెళ్ళిపోతాడు. శ్రీనిక వెళ్తున్న శివాంశుని అయోమయంగా చూస్తూ, శివ్ ఎందుకు అలా సడన్గా వెళ్ళిపోయాడు అని ఆలోచిస్తుంటే అమృత గారు, జాను త్వరగా రా, శివ్ వెయిట్ చేస్తున్నాడు, భోజనం చేదురు అని పిలుస్తారు. శ్రీనిక హా అంటూ బయటకు వెళ్ళి శివాంశు పక్కన కూర్చుని వాళ్ళ అమ్మతో, నేను వడ్డిస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అమ్మా అంటూ తనను పంపించేస్తుంది. శివాంశు నేను పెట్టుకుంటాను, నువ్వు తిను జాను అంటూ తన చేతిలో నుండి బౌల్ తీసుకుంటుంటే శ్రీనిక, నా భర్తకి నేను ప్రేమగా వడ్డిస్తాను అంటే వద్దంటావేంటి అంటూ అలుగుతుంది. శివాంశు తనను చూసి చిన్నగా నవ్వి, జాను ఇంత చిన్న విషయానికి అలగాల, సరే పెట్టు అనగానే శ్రీనిక హ్యాపీగా తనకు పెట్టి తను కూడా తినేస్తుంది. శివాంశు తినేసి రూమ్లోకి వెళ్తే శ్రీనిక పది నిమిషాలు ఆగి వెళ్తుంది. శివాంశు బెడ్ మీద కూర్చుని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. శ్రీనిక వెళ్ళి శివాంశు పక్కన కూర్చుని తన భుజం మీద తలపెట్టి పడుకుని ఉంటుంది. శివాంశు కాల్ పెట్టేసి, జాను నిద్ర వస్తుందన్నావు కదా, నువ్వు పడుకో, నాకు వర్క్ ఉంది, బయట వరండాలో కూర్చుని చేసుకుంటాను.
అని చెప్పి లేవడానికి చూస్తుంటే శ్రీనిక శివాంశు చేయి పట్టుకుని నా మీద కోపం వచ్చిందా అంటుంది చిన్నగా. శివాంశు వెనక తిరిగి బెడ్ మీద కూర్చుంటూ, నీ మీద నాకెందుకురా కోపం, నా జాను మీద నాకెప్పటికీ కోపం రాదు, అయినా నీకెందుకు అలా అనిపించింది, నా బిహేవియర్లో ఏమైనా చేంజ్ అనిపించిందా అని అడుగుతాడు. నీలో చేంజ్ కాదు, నాలోనే చేంజ్ వచ్చింది అంటుంది శ్రీనిక. శివాంశు అర్థం కానట్లు చూస్తుంటే శ్రీనిక శివాంశు గుండెల మీద మొహం దాచుకుంటూ, నిన్నటి వరకు నువ్వు శివ్ కాబట్టి నీ మీద నాకు ఏ ఫీలింగ్స్ లేవు, కానీ ఇప్పుడు నా మనిషిగా నాకు దగ్గరగా వస్తుంటే ఏదో తెలియని భయం, సిగ్గు, అందుకే కొంచెం తడబడ్డాను, అంతేకాని నీకు దూరంగా ఉండాలని కాదు అంటుంది కన్నీళ్లతో. శివాంశు శ్రీనిక మొహాన్ని చేతుల్లో తీసుకుని, జాను ఇప్పుడేమైందని ఇలా బాధపడుతున్నావు, నేనేమైనా అన్నానా, నాకు సంజాయిషీ ఇస్తున్నావు, అయినా నా జాను గురించి నాకు తెలీదా అంటూ కళ్ళ మీద ముద్దు పెట్టుకుంటాడు. నీ గురించి నేను ఆలోచించకూడదా అంటుంది. హహా, నువ్వు కాక ఇంకెవరు ఆలోచిస్తారు నా గురించి, అందుకే నీ భయం నీ భయం పోయే వరకు నీకు తోడుగా ఉంటానంటాడు శివాంశు. శ్రీనిక తలదించుకుని, తోడుగా ఉండడం కాదు, ఆ భయాన్ని నువ్వే పోగొట్టు, ప్రతి అమ్మాయికి ఉండే భయమే, దాన్ని భర్తే తన ప్రేమతో దూరం చెయ్యాలి అంటుంది సిగ్గుపడుతూ. శివాంశు నవ్వుతూ, అమ్మాయి గారు ఆర్డర్ వేయటం నేను పాటించకపోవడమా, మళ్ళీ మన మధ్య ఎవరో ఒకరు వచ్చి మనల్ని దూరం చేయనంత దగ్గర అవ్వాలని నేను అనుకుంటున్నాను, అలాంటప్పుడు నీ భయాన్ని పోగొట్టే బాధ్యత నాదేగా అంటూ నుదుటి మీద ముద్దు పెట్టగానే, శివ్ ఒకటి అడుగుతాను, కోపడకుండా నిజం చెప్తావా అంటుంది శ్రీనిక. శివాంశు తన వైపు సీరియస్గా చూస్తుంటే శ్రీనిక, ఓ సారీ, నీ దగ్గర పర్మిషన్ అవసరం లేదు కదా నాకు అని తల మీద కొట్టుకుంటూ, ఆ హితేష్కి ఎందుకు నీ మీద అంత కోపం, నిన్ను నన్ను దూరం చేయాలని ఎందుకు అనుకున్నాడు, అసలు నీ ప్లేస్లోకి తను వచ్చి ఎందుకని వంశిగా పరిచయం చేసుకుని నాకు దగ్గరయ్యాడు అని అడుగుతుంది. శివాంశు, ఇంత హ్యాపీ మూమెంట్లో అవన్నీ అవసరమా జాను అంటూ శ్రీనిక మీదకి ఒరుగుతుంటే శ్రీనిక అలానే బెడ్ మీదకి వెనక్కి వాళ్తూ, ప్లీజ్ చెప్పు, మన మధ్య అంత దూరం పెంచి మంచితనం, ప్రేమ, స్నేహం అనే ముసుగులో మనల్ని మోసం చేయాలని చూసిన వాడి గురించి తెలుసుకుంటేనేగా ఇప్పటి నుండైనా నేను జాగ్రత్తగా ఉండగలను అంటుంది. శివాంశు శ్రీనిక మొహంతా ముద్దులు పెడుతూ, ఇప్పుడే చెప్పాలా అంటాడు చిన్నగా.
చెప్పమనేగా అడిగేది అంటుంది. శివాంశు తల కొట్టుకుని శ్రీనిక మీద నుండి పైకి లేచి, ఏదైనా ఒకటి పట్టుకుంటే అది చెప్పేదాకా నీ చుట్టూ ఏం జరుగుతున్నా కూడా పట్టించుకోవు అని నీ గురించి తెలిసి కూడా నీతో రొమాన్స్ చేస్తున్నా చూడు, నాకు బుద్ధి లేదంటాడు చిరుకోపంగా. శ్రీనిక శివాంశును వెనక్కి తోసి తన మీద పడుకుంటూ, నీ రొమాన్స్కి చాలా టైం ఉంది లేషు, ముందు మీ మధ్య ఏం జరిగిందో చెప్పు అంటుంది. శివాంశు సీరియస్గా, ఇప్పటికే ఇరవై ఎనిమిది వచ్చి చచ్చాయి, ఇంకో నాలుగు నెలలు దాటితే ఇరవై తొమ్మిది కూడా వచ్చేస్తుంది, ఇంకా రొమాన్స్ టైం ఉందిలే అంటూ నాలోని కోరికల్ని చంపేస్తున్నావు అంటాడు. శ్రీనిక నవ్వుతూ, అబ్బో సార్లో చాలా ఫ్రస్ట్రేషన్ ఉందే అంటుంది. శివాంశు చిరుకోపంగా చూస్తూ, ఉండదా మరి, ప్రేమించిన అమ్మాయి పక్కనుంటేనే అబ్బాయిలో కోరికలు తారాస్థాయిలో ఉంటాయి, అలాంటిది ప్రేమించిన అమ్మాయే పెళ్ళాంగా వస్తే ఇంకెలా ఉంటాయో నీకేం తెలుసు? తనను కౌగిట్లో బంధించి ఇన్ని రోజుల ప్రేమనంతా చూపించి ఇద్దరం కాస్త ఒక్కటయ్యేలా చేద్దామనుకుంటే ఆ కలల్ని కోరికల్ని గంగలో కలిపేస్తుంటే ఏం చేయాలి అంటాడు మొహం అదోలా పెట్టి. ఆ మాటలకి శివాంశు ఎక్స్ప్రెషన్స్కి శ్రీనికకి నవ్వు వచ్చి గట్టిగా నవ్వేస్తుంది. శివాంశు తన నవ్వును చూస్తూ, నీ నవ్వు చూస్తుంటే ఇలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది జాను అనగానే, నా వంశు నా లైఫ్లోకి వచ్చేశాడుగా, ఇంకా అంతా ఆనందమే, తనుండగా ఎంతటి బాధనైనా చాలా ఇష్టంగా ఆనందంగా అనుభవిస్తాను అంటూ కళ్ళలో చూస్తూ చెబుతుంది. శివాంశు శ్రీనిక నుదుటి మీద ముద్దు పెట్టగానే శ్రీనిక, నువ్వు పొగట్టం అయిపోతే ఇప్పుడు అసలు విషయం స్టార్ట్ చేయి అంటుంది. వదలవా నువ్వు అంటాడు. శ్రీనిక నెమ్మదిగా, నాకు తెలియకుండానే నిన్ను చాలా బాధ పెట్టాను, నా ప్రేమని నిన్ను నాశనం చేయడానికి ఒక ఆయుధంలో వాడుకుంటుంటే తెలుసుకోలేకపోయాను. నా సర్వస్వం నువ్వే అనుకున్న దాన్ని నిన్ను గుర్తించలేక ఇంకొకరి ప్రేమని నీ ప్రేమ అనుకుని మోసపోయాను. అలాంటి తప్పు నేను ఎలా చేశానో నాకు కూడా తెలియాలి కదా శివ్ అంటుంది బాధగా. ఇప్పటి వరకు జరిగిందాన్ని మర్చిపోజాను, నాకు నువ్వు నీకు నేను, ఇది మాత్రమే గుర్తుపెట్టుకో సరేనా? నీకేం జరిగిందో తెలియాలి అంతేగా, చెప్తాను కానీ నువ్వు ఇంకోసారి ఇలా అయిపోయిందాన్ని తలుచుకుని బాధపడను అని మాట ఇస్తే చెప్తా అంటాడు శివాంశు. శ్రీనిక అంటూ శివాంశు మీద నుండి పక్కకి జరిగి తన గుండెల మీద పడుకుని తన్ని హక్ చేసుకుని పడుకుంటుంది. హితేష్కి నా మీద కోపం ఇప్పటిది కాదు జాను, నువ్వు నా లైఫ్లోకి రాకముందు నా చిన్నప్పుడే తన మనసులో మొదలయ్యింది అని నాకు మొన్ననే తెలిసింది అంటాడు శివాంశు.
అన్విక బాధగా, నీ ప్రేమకు నేను అడ్డు వస్తాను అనుకుంటున్నావా రమ? అందుకే నాకు నువ్వు ప్రేమించింది రిత్విక్ను అన్న విషయం నాకు చెప్పకుండా మీ బావ చెప్పావు కదా అంటుంది. అలా నేను ఎప్పుడూ అనుకోనక్క, నిన్ను బాధ పెట్టేవాళ్ళు ఎవరైనా సరే నాకు అక్కర్లేదు, అందుకే చెప్పలేదు. నాకు ఈ విషయం కూడా ఇవాళ బావ చెప్తేనే తెలిసిందంటుంది రమ బాధగా. అన్విక ఆద్విక్తో, రమ గురించి రిత్విక్తో మాట్లాడు, మనతో ఎలా ఉన్నా తన్ని బాగా చూసుకుంటే చాలు, మీ అమ్మగారితో కూడా మాట్లాడు అనేసి లోపలికి వెళ్ళిపోతుంది. బావా నువ్వైనా అక్కకు అర్థమయ్యేలా చెప్పు, నేను తనని అస్సలు పెళ్లి చేసుకోను అంటుంది రమ. తనకి నేను ఏమీ చెప్పలేను రమ, తను డిసైడ్ అయితే ఎవ్వరి మాట వినదు, ఆ విషయం నాకంటే నీకే బాగా తెలుసు అనేసి తను కూడా అన్విక కోసం వెళ్తాడు. అన్విక బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తుంటే ఆద్విక్ వెళ్ళి తన పక్కనే కూర్చుని, అన్వి రిత్విక్ గురించి నీకు బాగా తెలుసు, అయినా నువ్వు వాడికి రమనిచ్చి పెళ్లి చే చేద్దామని ఎలా అనుకుంటున్నావు అని అడుగుతాడు. తెలియదు అది, కానీ రమ వల్ల అయినా తను మంచిగా మారితే చాలు అనుకుంటున్నా. చెడు స్నేహాల వల్ల రిత్విక్ అలా అయ్యాడు కానీ మొదటి నుండి చెడ్డవాడు కాదుగా అంటుంది అన్విక. అందుకని రమ గురించి ఆలోచించకుండా అలా ఎలా పెళ్లి కొప్పుకుంటున్నావు అన్వి అని అడుగుతాడు ఆద్విక్. రమ గురించి నాకు బాగా తెలుసు అది, తను చాలా తెలివైంది, కష్టమైనా సరే ఏదైనా తనకు నచ్చినట్లు మలుచుకుంటుంది. అలాంటిది రిత్విక్ మార్చుకోలేదా? ఏదో ఒకరోజు రిత్విక్ రమ వల్లే మారతాడు, చూస్తూ ఉండు అంటుంది అన్విక. ఆద్విక్ మనసులో, నువ్వు అనుకున్నట్టు వాడు మారితే నా అంత సంతోషంగా ఎవరు ఉండరు అన్వి, కానీ వాడు నీ మీద ఇంకా కోపం పెంచుకుని నీకేమైనా హాని చేస్తాడేమో అని భయం వేస్తుందని ఆలోచిస్తూ ఉంటాడు. అన్విక ఆద్విక్ ఒళ్ళో పడుకుని, ఆది రమ పెళ్లి చేశాక మనం స్విస్కు వెళ్దామా అంటుంది. నువ్వు డిసైడ్ అయ్యావుగా, మళ్ళీ నన్నెందుకు అడగటం అంటాడు ఆద్విక్ చిరుకోపంగా. అన్విక ఆద్విక్ ముందు లాక్కుని తన పెదవుల మీద అంటీ ముట్టనట్టు ఒక ముద్దు పెట్టుకుని వదిలేస్తుంది. ఏయ్ దొంగ, ఇలా చిన్న ముద్దుతో సరిపెడదాం అనుకుంటున్నావా? ఇలా చేస్తే నువ్వేం చెప్పినా వింటాను అని ఎలా అనుకున్నావు అంటూ అన్విక తలను పక్కన పెట్టి తన మీద ఒరుగుతూ అంటాడు. అన్విక నవ్వుతూ, అలా వినమని నేను అన్నానా అంటుంది. ఆద్విక్ అన్విక మెడ మీద పెదవులతో రాస్తూ, మరి నేను నీ మాట వినాలి అంటే నాకేం కావాలో తెలుసుగా అంటాడు హస్కీగా. అన్విక ఆద్విక్ చేస్తున్న పనికి అనుగుణంగా నడుచుకుంటూ ఉంటే ఆద్విక్ తనని ఆక్రమిస్తాడు. ఇంత హ్యాపీగా ఉన్న వాళ్ళ లైఫ్లో అన్విక తీసుకున్న డెసిషన్ వల్ల ఒక్క రోజులో వాళ్ళ లైఫ్ తలకిందులు అవుతుందని తెలియక వాళ్ళ ఆనందాన్ని ప్రేమని ఒకరి మీద ఒకరు చూపించుకుంటున్నారు. వాళ్ళ మధ్య ప్రేమ ఒకరోజు మాత్రమే ఉంటుందన్న విషయం తెలియలేదు పాపం వాళ్ళకి.
వేద్ అన్న మాటలకి మన్విత ఏడుస్తూ తన రూమ్కి వెళ్ళిపోతుంది. అప్పుడే తన నెంబర్కి ఒక మెసేజ్ రావడం చూసి వేద నుండి వచ్చిందేమో అని ఆశగా ఫోన్ తీసుకుని చూస్తుంది. కల్పన నుండి మెసేజ్ చూసి తను మెలకువలోనే ఉందని తనకి కాల్ చేస్తుంది. తను లిఫ్ట్ చేయగానే మన్విత ఏడుస్తూ కల్పన అంటుంది. కల్పన కంగారుగా, మన్వి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, వేదేమైనా అన్నాడా అని అడుగుతుంది. మన్విత ఏడుస్తూ, వేదు నన్ను వదిలేసి వెళ్ళిపోతాను అంటున్నాడు కల్పన. తను తన ప్రేమ నాకు కావాలి. నేను చేసిన తప్పుకి నన్ను కొట్టమను తిట్టమను, ఎలాంటి పనిష్మెంట్ అయినా ఇవ్వమను, కానీ నేను నన్ను వదిలేసి వెల్ వదిలేసి వెళ్ళొద్దు అని చెప్పవే ప్లీజ్ అంటుంది. నువ్వంటే పిచ్చి ప్రేమ మన్వి వాడికి. ఇప్పుడు కొంచెం కోపంగా ఉన్నాడు కదా, అందుకే వాడికి కొంచెం టైం ఇవ్వు మన్వి, వాడికి నీ మీద కోపం తగ్గుతుంది, నీ మీద ఉన్న ప్రేమను వాడు మర్చిపోలేడు అంటుంది కల్పన. కానీ తను నన్ను దగ్గర కూడా రానివ్వడం లేదు కల్పన అంటుంది మన్వి. ఇన్ని రోజులు వాడి ప్రేమను నువ్వు చూసావు, అలానే ఇప్పుడు నీ ప్రేమను వాడికి చూపించు, ఆ కోపాన్ని తగ్గించేలా ఏదన్నా చెయ్యి మన్వి అంటుంది కల్పన. మన్విత బాధగా, ఏం చేయాలో అర్థం కావడం లేదు కల్పన అంటుంది. తప్పుగా అనుకోను అంటే ఒకటి చెప్తాను అంటుంది కల్పన. వేదు కోసం నేను ఏమైనా చేస్తాను కల్పన, ప్లీజ్, తను నాకు దూరం కాకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు అంటుంది మన్విత. అంటే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ ఇంటిమసీ ఉంది కదా, మీ అదే మీ ఇద్దరి మధ్య వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఉంది కదా, ఆ విధంగా తనకి దగ్గర అవ్వు అంటుంది కల్పన చిన్నగా. మన్విత కొంచెం ఇబ్బందిగా, అదంటే ఏదో మత్తులో జరిగింది కల్పన, అయినా తన్ని సెడ్యూస్ చేయటం కరెక్ట్ కాదేమో అంటుంది. కనీసం తన దగ్గర అవుతున్నట్లు ఏదన్నా చేసి చూపించు, నీ కేరింగు, తన కోసం నువ్వేం చేయగలవో తనకు తెలియాలి కదా, నువ్వు నిజంగానే తను ప్రేమిస్తున్నావా అన్న విషయం వాడికి అర్థం కావాలి కదా మన్వి అంటుంది కల్పన. మన్విత అంటుంది. వేదు ఎలా నిన్ను మార్చాడో, నీలో ప్రేమను ఎలా బయట రప్పించాడో అలానే నువ్వు కూడా చెయ్యి, అంతేకాని ఇలా ఏడుస్తూ కూర్చుంటే వాడికి దగ్గర అవడం కాదు కదా, మరింత దూరం పెరుగుతుంది ఇద్దరి మధ్య అంటుంది. మన్విత సరే కల్పన అంటుంది. కల్పన నవ్వుతూ, that's my Manvitha, daring girl, I'm very happy for you both Manvi. నీకోసం వాడు పడిన అదే తపన ఇప్పుడు నీ మాటల్లో తెలుస్తుంది. నువ్వు వాడి కోసం ఇంత ప్రేమను పెంచుకోవాలని నేను ఎప్పుడూ అనుకునేదాన్ని, ఇప్పుడు అది నెరవేరాలా నువ్వే చెయ్యాలి, ఓకేనా, గుడ్ నైట్ అని కాల్ పెట్టేస్తుంది. మన్విత కల్పనతో మాట్లాడి వేదు కోసం తన రూమ్లోకి వెళ్తుంది. వేద నిద్రపోవడం చూసి మెల్లగా తన పక్కనే పడుకుని తనకి అతి చేరువుగా పడుకొని మీద చెయ్యేసి వేదం చూస్తూ అలానే నిద్రపోతుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.